హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులు నేను చెప్పబోయే పని మీరు ఈ నెల చివరిలోపు తప్పకుండా చేయించుకోవాలి. లేకపోతే పెన్షన్కు సంబంధించి టెన్షన్ వచ్చే అవకాశం ఉంది. ఏం చేయించుకోవాలి, ఏంటి ఈ ప్రక్రియ అన్న వివరాలన్నీ ఈ వీడియోలో స్పష్టంగా చెబుతాను. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో 10 మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఇప్పుడు అసలు విషయానికి వస్తే మనకు నేషనల్ లైఫ్ సర్టిఫికేట్ అంటే తెలియంది కాదు. పెన్షన్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరికి బ్రతుకున్నారా లేదా అని నిర్ధారణ కోసం కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఒకసారి ఈ లైఫ్ సర్టిఫికెట్ను తప్పనిసరిగా చేయించుకోవాలని చెబుతుంది. ఈ సర్వీస్ను మీకు సంబంధించిన పోస్ట్ ఆఫీస్లో కానీ కామన్ సర్వీస్ సెంటర్లో కానీ చేయించుకోవచ్చు. ఈ లైఫ్ సర్టిఫికెట్ రెన్యువల్కి చివరి తేదీ నవంబర్ 30, అంటే ఈ నెల చివరి వరకే. తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే సాధారణ సర్టిఫికెట్స్ను తీసేసింది. ఇప్పుడు ఉండేది ఒకటే లైఫ్ సర్టిఫికెట్. దీనికోసం మీ కళ్ళ స్కాను, వేలిముద్రలు తీసుకుంటారు. మీరు పాత పెన్షన్ తీసుకుంటున్న వారైతే ఆ వివరాలు చెక్ చేస్తారు. కొత్తగా 60 సంవత్సరాలు పూర్తయిన వారైతే ఆధార్ కార్డు, వయసును నిర్ధారించి డాక్యుమెంట్స్ చెక్ చేసి మీకు లైఫ్ సర్టిఫికెట్ ఇస్తారు. ఎక్కడైనా కామన్ సర్వీస్ సెంటర్కి వెళ్ళి ఇది చేయించుకోవచ్చు. 60 సంవత్సరాలు వచ్చిందంటే మీరు వృద్ధాప్య పెన్షన్కి ఎలిజిబుల్. ఇప్పటికే పెన్షన్ తీసుకుంటున్న వారు బ్రతికున్నారో, ఊరు మార్చారో అన్న సామాన్య వివరాల కోసం వేలిముద్ర వేయడం తప్పనిసరి. ఇది చేయించుకోకపోతే కేంద్ర ప్రభుత్వం పెన్షన్ ఆపే అవకాశం ఉంటుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైనా కారణం చెప్పి ఆపే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ రెండు ప్రభుత్వాలు కలిసే నడుస్తాయి. కాబట్టి పెన్షన్ నిరంతరం రావాలంటే లైఫ్ సర్టిఫికెట్ తప్పకుండా చేయించుకోండి. కొత్త ఆసరా పెన్షన్ల గురించి కూడా రేపు క్యాబినెట్ మీటింగ్లో చర్చ జరగబోతుంది. 4,000 రూపాయలు లేదా 6,000 రూపాయల పెంపు గురించి వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే జూబ్లీ హిల్స్లో నవీన్ యాదవ్ గారు కాంగ్రెస్ తరపున గెలిచారు కాబట్టి మరిన్ని మార్పులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి 60 సంవత్సరాలు వచ్చిన ప్రతి ఒక్కరూ లైఫ్ సర్టిఫికెట్ను కంపల్సరీగా చేయించుకుంటే పెన్షన్ నిరంతరం వస్తుంది. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.